లెక్కలు చెప్తున్నావు?
అంటే బొమ్మిడాలు మరి
ముళ్ళు తీసేస్తా నా కొడక. మరి మొత్తం దొబ్బేసి మా ఆవిడ పండుగ పర్మిషన్ అడుగుతావేంట్రా?
అంటే ఏదో ఒకటి అడగాలి కదా ఎథిక్స్ అని.
చెప్పు. రే, ఇంకెప్పుడు ఏదో పనులు చేయకండి రా. డబ్బులు కావాలంటే అడిగి తీసుకోండి.
లెక్కలు చెప్పైనా పర్లేదు కానీ మనుషుల్ని మోసం చేయొద్దురా. ఎలాండి.
ఆహా ఆగండి,
పండు కావాలా?
నా బుల్లెట్ ఎక్కడ్రా?
అక్కడుంది.
మన గ్రామాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్న మన నవయువ నాయకి ప్రెసిడెంట్ నాగలక్ష్మి గారు రైతులను ఉద్దేశించి మాట్లాడతారు.
నాన్న. Thank you thank you. ఈ గెటప్ ఏంటనుకుంటున్నారా? నేను మీ రైతు బంధువునని చెప్పడానికే.
అబ్బో
ఆ ముందున్న సర్పంచుల అసమర్థత వల్ల మా నూరు చాలా నష్టపోయింది.
ఇదిగో తల్లి తల్లి, ఈ ఊరికి నీకన్నా ముందు సర్పంచులు మీ నాన్న, మా నాన్న, మా నాన్నకి నాన్న. నీ పబ్లిసిటీ దాహంతో మమ్మల్ని బలి చేయకు. కావాలంటే నువ్వు నువ్వు పోడుకో.
నష్టం అంటే చాలా కొంచెం అన్నమాట.
కానీ
నేను చదువుకున్న దాన్ని కాబట్టి నేను మీ జీవితాల్ని మారుస్తా.
నువ్వు మారుస్తావు నాగలక్ష్మి, నాకు తెలుసు నువ్వు మారుస్తావు. కొట్టండి రా చప్పట్లు.
మీ సమస్యలు మా అగ్రికల్చర్ ఆఫీసర్, వెటనరీ డాక్టర్ గారికి చెప్తే వాళ్ళు సమాధానాలు చెప్తారు.
అయ్యా, పంటకి పురుగు పట్టేసింది. ఎన్ని మందులు కొడుతున్నా చీడ వదలట్లేదు. ఏం చేయమంటారు?
పెస్టిసైడ్స్.
ఈ మాత్రం దానికి మీరెందుకు ఆఫీసర్ గారు, కూర్చోండి, నేనున్నానుగా. చూడండి, పురుగులన్నాక పంటకి పట్టడం సహజం. అవి ఆహారం కోసం వస్తాయి, పంటల్ని తింటాయి. ఇలాంటప్పుడే మనం చాలా తెలివి వాడాలి. నేను తెలివైన దాన్ని కాబట్టి నేను మీకు ఐడియా ఇస్తా.
ఏందమ్మా?
నాలుగేళ్లు పంటలేయడం మానేయండి.
అంటే క్రాప్ హాలిడే అన్నమాట.
ఓ సితింగర పిల్ల,
పురుగులు ఫుడ్ లేక సగం చచ్చిపోతాయి, మిగతావన్నీ పక్కూరికెళ్ళిపోతాయి. అవి వెళ్ళిపోయాక మీరు కామ్గా పంటేసుకోవచ్చు. సింపుల్. ఎలా ఉంది ప్లాన్?
పోయేది పురుగులు కాదు, ఫుడ్ లేక మా ప్రాణాలు పోతాయి.
అదిరిపోయింది నాగలక్ష్మి, అదిరిపోయింది అంతే. మను రైతుల్ని కాపాడడానికి వచ్చిన అమ్మర్వి నువ్వు. కొట్టండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు?
మాకు ఏది దున్నపోతుంది ఆడినట్లేదండి.
అంటే అది
నీకు అన్నీ తెలుసే.
ఒకసారి మైక్ ఇస్తావా?
డాక్టర్ గారు మీరెందుకు, నేనున్నాను కదా, కూర్చోండి కూర్చోండి. అవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్ అండి, భార్యాభర్తల మధ్య గొడవలు సహజం.
ఏం మాట్లాడుతుంది?
వాటి మధ్య ఏం మనస్పర్ధలున్నాయో ఒకసారి కూర్చోపెట్టి మాట్లాడండి. Everything will be solved.
దున్నపోతుని కూర్చోబెట్టి మాట్లాడేటండి బాబా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమండి రమేష్ గారు, ఏంటండి ఇదే?
మా మీద పగబట్టి ఈ ఊరికి ప్రెసిడెంట్ చేశారా ఏంది?
రే లేకండ్రా బాబా, పని మానుకుని వచ్చాం, మా గొప్ప మీటింగ్ లేరా బాబు.
బాబు
అందరూ అలా వెళ్ళిపోతున్నారేంటి నాన్న? ఏం జరిగిందని ఇప్పుడు? అయ్యో, నేనేమైనా తప్పు మాట్లాడానా ఇప్పుడు?
ఇప్పుడు కాదమ్మా, ఫస్ట్ నుంచి తప్పులే చెప్తున్నావు. ఆఫీసర్ గారు రండి, మనం ఏదో ప్లాన్ చేసుకోవాలి రండి.
చప్పట్లు కొట్టాడు
అబ్బాబాబాబాబా సూపరు, భలే చెప్పావు నాగలక్ష్మి, భలే చెప్పావు. నాగలక్ష్మి, ఇంతకాలం నేను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించు ప్లీజ్.
ఏంటి?
నువ్వు మహానాయకురాలువి నాగలక్ష్మి. అవును, అప్పట్లో ఇందిరాగాంధీని చూశాను, ఇప్పుడు నిన్ను.
అవునా?
మరి కాదా?
అవునవును అవును.
నాగలక్ష్మి, నువ్వు ఈ ఊరికే సర్పంచ్వి కాదు, మన రాష్ట్రానికి సర్పంచ్ కావాలి, మన దేశానికే సర్పంచ్ కావాలి. నా కోసం నాగలక్ష్మి, నా కోసం ప్లీజ్ మాటివ్వు. ఇవ్వు నాగలక్ష్మి, ఇవ్వు. కాదనకు నాగలక్ష్మి, ప్లీజ్ మాటివ్వు.
ఓకే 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 ఓకే.
ఇచ్చినట్టేగా? ఓకే. నాగలక్ష్మికి జై కొట్టండి, జై నాగలక్ష్మి కొట్టండి, జై నాగలక్ష్మి, జై నాగలక్ష్మి.
జై నాగలక్ష్మి, జై జై మంచోళ్ళనే ఉన్నాడే ఈడు.
దేశానికి సర్పంచ్ ఏంటే ఆడి మొహం, ఏదో ప్లాన్ లో ఉన్నాడు.
దేశానికి సర్పంచ్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అన్నమాట.
నీకు అలాగ అర్థమైందా?
ఫీలింగ్ అర్థం చేసుకోవాలి, వర్డింగ్ కాదు.
Bangarraju, నాగలక్ష్మిని సపోర్ట్ చేసేవంట కదా, చాలా మంచిదిరా, పెళ్లి చేసుకో.
ఏంటే
నా మేనకోడలు నాగలక్ష్మిరా, సర్పంచ్. ఈడు జోడు బాగుంటదిరా, పెళ్లి చేసుకో.
బాగుంటదా? పెళ్లి చేసుకోమంటా? నిన్ను ఆ కర్ర ఎక్కడ? ఇంకోసారి దాన్ని పొగిడావంటే దాన్ని నిన్ను ట్రాక్టర్తో తొక్కిచ్చేస్తా.
Bangarraju, నీకు అమెరికా నుంచి ఫోన్ వచ్చింది.
నన్ను పెళ్లి చేసుకోమంటా
ఫోన్ వచ్చిందంట, ఫోన్.
ఏంట్రా?
రాము తాత ఫోన్ చేశారు, లైన్ లో ఉన్నారు, తొందరగా రా.
హాయ్ రా, did you eat?
హాయ్ నానా, తిన్నాను, హెల్త్ బాగా చూసుకుంటా, టైంకి తింటా, టైంకి పడుకుంటా.
గుడ్ good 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 good.
ఇప్పుడు నీ ఫోన్ డ్యూటీ అయిపోయింది, వెళ్ళి హాస్పిటల్ డ్యూటీ చూసుకో, సరేనా?
అవును కదా, ఎర్లీ మార్నింగ్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారా?
ఓహో సూపర్. సరే అవుట్, సరే బాయ్.
ఓకేరా, I'll see you. ఓకేరా, బాయ్.
నానా నానా ఆగాగు, ఒక్క నిమిషం.
వాట్?
నిన్ను చూసి చాలా కాలం అయింది కదా, ఎలా ఉన్నావు?
I'm okay. రోజు మాట్లాడుతున్నాం కదా. అదే ఎదురుగా చూసి చాలా కాలం అయింది కదా.
ఓ
ఆరోగ్యం అంతా బాగుందా నాన్న? నేను బానే ఉన్నారా. అది పోలే. ఇంకేంటి విషయాలు? ఏదైనా మాట్లాడినానా? యాక్చువల్ గా పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారా, నేను వెళ్ళాలి.
ఓహో సరే సరే, టయానికి అన్నం అది తింటూ ఉండు సరేనా? అసలే సీతమ్మ లేకుండా ఎలా ఉంటున్నావో ఏంటో.
What what? అదే అదే టయానికి అన్నం తినమంటున్నా అంతే. <laughs> ఎప్పుడు నేను జాగ్రత్తలు చెప్తా ఉంటాను, ఇప్పుడు నువ్వు చెప్తున్నావేంట్రా?
చెప్పాలనిపించింది నాన్న.
రియలీ? ఓకేరా, బాయ్.
బాయ్ నాన్న.
మీరందరూ ఈ స్థలం ఖాళీ చేసి ఇతనికి అప్పచెప్పి వెళ్ళిపోవాలి.
ఇదేంటమ్మా, మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం.
ఇప్పుడు ఖాళీ చేయమంటే ఎలా?
చేయాల్సిందే. అతను డాక్యుమెంట్స్ తో నా దగ్గరకు వచ్చి సహాయం అడిగాడు. ఆయన అడిగిన దాంట్లో న్యాయం ఉందనిపించింది.
ఇదేదో పంచాయతీ పెట్టినట్టుంది.
కాబట్టి ఈ ప్లేస్ ఆయనకు అప్పగించడం సర్పంచ్ గా నా బాధ్యత. మీకు కావాలంటే వేరే చోటిస్తాను, అది కూడా నా బాధ్యత.
పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం, ఇప్పుడు కాదంటే ఎలా అమ్మా?
మీరు లేకపోతే మా కుటుంబం మొత్తం రోడ్డును పడిపోద్ది.
నేనున్నానుగా.
రోడ్డును పడిపోద్దా? వాసివాడి తస్సది.
జరగండి జరగండి, నేను తేలుస్తాగా, తప్పుకోండి. ఏంటమ్మా, ఎవడి స్థలం ఎవడికిస్తావు?
నిన్నంత పొగిడాడు, ఈ రోజు ఏంటంత తేడాగా మాట్లాడుతున్నాడు?
ఎప్పుడు తేడానా?
ఏయ్, నీకేంటి సంబంధం?
ఇది మా తాతలు వీళ్ళ తాతలకి ఇచ్చిన స్థలం. ఆ గుడి నుంచి గోదావరి వరకు ఐదు వందల ఎకరాలు మాగాని మాది. దాంట్లో యాభై ఎకరాలు వీళ్ళకి ఇచ్చాం.
అలా చెప్పండి బాబు ఆవిడకు.
నువ్వాగు పెద్దాయన, ఏంట్రా సాక్ష్యం?
సాక్ష్యాలు కావాలా?
ఒరే బుడ్డోడా, మోటార్ సైకిల్ మీద వెళ్ళి బ్రహ్మంగాడిని అడిగి మా ఇంట్లో ఎనపెట్లో మూడో ఆరులో దీని దస్తావేజులు ఉంటాయి పట్రా. ఇంకా చూస్తావు ఇట్రా, ఎలా?
అలాగే బాబు.
ఉండవే పిల్ల, వస్తాయి సాక్ష్యాలు. ఎవడో దారిని పోయేవాడు ఒకడొచ్చి స్థలం నాదంటే ఇచ్చేయటం కాదు. అదిగో వచ్చినాయి దస్తావేజులు. ఆ రారా బుడ్డోడా, చదువుకో. తెలివైన దాన్ని చదువుకున్న దాన్ని అని పేటరైపోతున్నావుగా.
Bangarraju ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మా బతుకులు ఏమైపోయాయి?
ఆ కొంపలు ముంచావు కదా మా పిచ్చి ప్రెసిడెంట్.
పిచ్చి ప్రెసిడెంట్ ఏంట్రా? I kill you, చంపేస్తా.
ఆగండి ఆగండి, ఏంటి చంపేది? ముందు చూసుకోవా.
ఆడు మాటలిని ఈడు మాటలిని ఏదో నిక్కులు నిక్కితే తొక్కి నారదీస్తారు జనం.
బంగారు దాన్ని ఏ అన్నదు.
జనంతో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకో.
ఏమైంది బంగారం నీకు?
నేను గడిస్తాన్ని తెలివైన దాన్ని అంటే కుదరదు ఇక్కడ.
బంగారం
వెళ్ళు, బయలుదేరు.
ఇక నుండి వాళ్ళు దగ్గర పెట్టుకొని పని చేసుకో.
Bangarraju, Bangarraju!
ఓయ్, నువ్వేంటే ఇక్కడ?
అసలు నీకు బుద్ధుందా? ఏం చేస్తున్నావు? అది ఏడుస్తుంది, అందరి ముందు అవమానిస్తున్నావు ఏంటి?
అది కాదే, పేదోళ్ళకి అన్యాయం చేస్తుందని కోపంలో అలా అనేశాను.
నీ కోపానికి నా మనవడు వాడి కాబోయే పెళ్ళ విడిపోయేటట్టు ఉన్నారు. వెళ్ళి ఏదో ఒకటి చెయ్యి.
చూసుకో. మ్మ్.
ఆగండి నాగలక్ష్మి, ఒక నిమిషం. ఇదంతా కావాలని ప్లాన్ చేసి చేసింది మన సర్పంచ్ నాగలక్ష్మి. ఆడు దొంగ దస్తావేజులు పుట్టించడం తప్పు, మేము దస్తావేజులు ఇంట్లో పెట్టుకోవటం తప్పు. ఒకే ఒక తెలివైన పనితో మా ఇద్దరు తప్పుల్ని ఎత్తి చూపించి మీ అందరికీ న్యాయం చేయడానికి వచ్చింది మన సర్పంచ్ నాగలక్ష్మి.
నువ్వు ప్లాన్ చేసావా?